Hi hello welcome to Rythu Samachara Vedika. ముందుగా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనము పత్తి పంటలో చాలామంది రైతులు మొదటి దఫా ఎరువులు ఏం వేసుకోవాలని చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. సో మొదటి దఫా ఎరువులు ఏం వేసుకోవాలనేది ఈ వీడియోలో మనం క్లుప్తంగా మాట్లాడుకున్నాం. చాలామంది రైతులు ఏంటంటే డిఏపి వేసుకోవాలా వద్దని అడుగుతున్నారు. సో పత్తి పంటలో డిఏపి వేయాల్సిన అవసరం లేదండి. సో యూరియా కూడా మొదట వేయాల్సిన అవసరం లేదు. సో ఎటువంటి ఎరువులు వేసుకోవాలనేది మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మొక్క మంచి గ్రోత్ రావాలి, గ్రీనిష్గా రావాలి, మనకు పసుపు పచ్చ కలర్లో మనకు ఎర్ర తెగులు అనేది రాకుండా మనకు మొక్క మంచి గ్రీనిష్గా గ్రోతింగ్ రావడానికి, బ్రాంచెస్ మంచిగా రావడానికి ఎటువంటి ఎరువులు వేసుకోవాలనేది వీడియోలో మనం మాట్లాడుకుందాము. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. అదేవిధంగా ఆ వీడియో చూస్తున్న రైతు మిత్రులు దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మొదట వచ్చేసి మనకు పత్తి పంట నాటిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో మనకు ఆకు రెండు నుంచి మూడు ఆకుల దశలో ఉన్నప్పుడు మనము పదును మీద ఉన్నప్పుడు మనము ఎరువులు అయితే వేసుకో వేసుకోవాల్సి ఉంటుంది. సో మొదటి దఫా ఎరువులు వచ్చేసి మీరు ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకోండి. సో ఎకరానికి వచ్చేసి ఒక అరకట్ట మాత్రం వేసుకోండి, ఎకరానికి అరకట్ట మాత్రం వేసుకోండి. సో రెండు ఎకరాలకి ఒక బ్యాగ్ వేసుకోండి, యాభై కేజీ. ఇరవై ఇరవై సున్నా పదమూడు ప్రధాన ప్రధాన పోషకాలైనటువంటి ఆ నత్రజని, భాస్వరం, అదేవిధంగా సల్ఫర్ అయితే కలిగి ఉంటుంది అందులో. సో మొక్క గ్రీనిష్గా రావడానికి, మొక్క మనకు వేరు వ్యవస్థ మంచిగా రావడానికి, మనకు గ్రోతింగ్ మంచిగా రావడానికి, గ్రీనిష్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో దీనితో పాటు మీరు ఎందుకు నేను తగ్గిస్తున్నాను, సో ఎకరానికి అరకట్ట మాత్రం వేసుకోండి, ఎక్కువ ఫెర్టిలైజర్ వాడకండి. సో దీనికి తోడుగా మీరు గ్రాన్యూల్స్ వేసుకోండి. మనకు సూక్ష్మ పోషకాలు, సో మల్టీ మైక్రో న్యూట్రియంట్స్ అనమాట. మొక్కకి అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా అందుతూనే మొక్క బలంగా వేరు వ్యవస్థతో బలంగా అయితే ఎదగడం జరుగుతుంది. మనకు మంచి బ్రాంచెస్ రావాలి, మంచి గ్రోత్ రావాలంటే ఈ విధంగా వేసుకోండి. ఎక్కువగా ఫెర్టిలైజర్ అయితే వాడకండి. సో ఫెర్టిలైజర్ని తగ్గించి మీరు సూక్ష్మ పోషకాలను అయితే యాడ్ చేసుకోండి. సో ఆ విధంగా రెండు కాంబినేషన్లో కనుక చేసినట్లే మనకు మొక్క మంచి గ్రో గ్రోతింగ్ రావడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇరవై ఇరవై సున్నా పదమూడుతో పాటు మీరు agrishine వారిది వసుంధర అనే గ్రాన్యూల్స్ అయితే కలిగి ఉంటుంది. సో ఎకరానికి ఒకటి నుంచి రెండు బ్యాగులు అయితే వేసుకోవచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో చాలా మంచి కాంబినేషన్ అనమాట. సో ఫెర్టిలైజర్తో పాటు ఈ గ్రాన్యూల్స్ వేసినట్లయితే మనకు మొక్క మంచి గ్రోతింగ్ రావడానికి, వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయ్యి మంచి గ్రోతింగ్ రావడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వసుంధరలో వచ్చేసి మనకు హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, పులివిక్ యాసిడ్ ఉంటుంది, అన్ని రకాల పోషకాలు అయితే ఇందులో కలిగి ఉంటుంది. సో మొక్క గ్రోత్ రావడానికి మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో వేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
పత్తి పంటలో మొదటి దఫే డిఏపి వేయాల్సిన అవసరం లేదు. అనవసరంగా మీరు పెట్టుబడి అయితే పెంచుకోకండి. సో ఇరవై ఇరవై సున్నా పదమూడుతో సరిపోతుంది. దాంతోపాటు గ్రాన్యుల్స్ వేసుకోండి, అది కూడా సగం బ్యాగ్ మాత్రమే వేసుకోండి. ఇరవై ఇరవై సున్నా పదమూడు దాంతోపాటు గ్రాన్యుల్స్ వేసుకోండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మంచి గ్రోతింగ్తో మొక్క మంచి నీట్గా వచ్చేస్తుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా మనకు
ఆల్రెడీ నేను చెప్పాను మొదటి స్ప్రే వచ్చేసి ఏం చేయాలనేది కార్ట్సైన్ అని చెప్పాను. agrishine వారిది కార్ట్సైన్ చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. సో మనకు తెలంగాణ సైడ్ ఏంటంటే ఇంకా స్ప్రేయింగ్ స్టార్ట్ అవ్వలేదు. సో ఏపీ సైడ్ ఆల్రెడీ చాలామంది రైతులు చేశారు, మంచి ఫీ ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు, కాల్ చేసి వీడియో కాల్ కూడా చేశారు. సో మన సైడ్ అయితే ఇంకా చేయలేదు, మనకు ఆల్రెడీ ఫీడ్బ్యాక్ వీడియో అయితే వస్తుంది త్వరలో. సో తప్పకుండా ఎవరైనా స్ప్రే చేసే వాళ్ళు ఉంటే తప్పకుండా కార్ట్సైన్ స్ప్రే చేయండి, ఎక్స్ట్రా రిజల్ట్ అయితే ఉంది. మనకు ఒకటే స్ప్రే, ఎటువంటి కాంబినేషన్ అవసరం లేదు, అందులోనే మనకు న్యూట్రిషన్ కూడా ఉంటుంది. సో మొక్కకి అటాక్ అయ్యే మనకు రసం పీల్చే పురుగు అనేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పేనుబంక, మనకు ఆకు వెనక భాగాన నల్లటి జీగా అని ఉంటుంది. సో మసిపోయిన అని అంటాము. సో వాటిని సమర్థవంతంగా నివారించడానికి మొక్క మంచి గ్రోతింగ్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అన్ని రకాల పోషకాలు కూడా మనకు అందులో కలిగి ఉంటాయి కాబట్టి మొక్క గ్రీనిష్గా మంచి గ్రోతింగ్తో సైడ్ బ్రాంచెస్తో నీట్గా వచ్చేస్తుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఏంటంటే మనము ఎప్పుడైతే సకింగ్ పెస్టెస్ని మనము నివారిస్తున్నామో దాంతోపాటు న్యూట్రియన్స్ కూడా యాడ్ చేసాము కాబట్టి మొక్క ఆటోమేటికల్లీ మంచి గ్రోత్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు ఈ సకింగ్ పెస్టెస్ని నివారించిన వెంటనే మనకు మా మొక్కకి పోషకాలు కూడా అందాలి కాబట్టి సో అప్పుడే మనకు మంచి గ్రోతింగ్ మంచి రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఆ విధంగా ఆ కాంబినేషన్లో అయితే కార్ట్సైన్ అయితే చాలా ఎక్సలెంట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా పనిచేస్తుంది. ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయొచ్చు, తక్కువ ధరలోనే మీకు లభ్యమవుతుంది. అదేవిధంగా చాలామంది రైతులు అనవసరంగా పదిహేను రోజులకే ఇరవై రోజులకే స్ప్రే చేస్తున్నారు, అవసరం లేదండి. థర్టీ డేస్ వరకు చెప్పాలంటే ఎటువంటి స్ప్రేయింగ్ అవసరం లేదు పత్తి పంటలో, అది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. అది అనవసరంగా స్ప్రే చేసి పెట్టుబడి పెట్టుకోమాకండి. సో నేను ఒక ఐదు స్ప్రేలు చెప్తాను, బ్యాక్ టు బ్యాక్ ఐదు స్ప్రేలు చెప్తాను. ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనేది వన్ బై వన్ వీడియో వస్తుంది. తప్పకుండా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అయితే తెలుస్తూ ఉంటుంది. సో అనవసరంగా పెట్టుబడి పెట్టమాకండి పత్తి పంటలో. సో మ్యాక్సిమం ఐదు ఆరు స్ప్రేలో మీకు మంచి దిగుబడి రావడానికి పదిహేను నుంచి ఇరవై క్వింటాలు వచ్చే విధంగా మంచి స్ప్రేలు చెప్తాను. అదేవిధంగా సాయిల్ అప్లికేషన్ కూడా ఏ విధంగా ఎప్పుడు ఏం చేసుకోవాలని కూడా ఎప్పుడు ఎప్పటికప్పుడు చెప్తా ఉంటాను. సో దయచేసి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching అండి.